హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ఈరోజు మీరు తెలంగాణ రాష్ట్రంలో కనుక చూస్తే నిండు సభలో గవర్నర్ ప్రసంగంలో భాగంగా dsc గురించి, అది కూడా MEGA DSC గురించి మనకు ప్రకటన రావడం జరిగింది. ఇంతకుముందు గతంలో మీరు రెండు సంవత్సరాలు బీఈడి, టీటీసీ లాంటి ఉపాధ్యాయ శిక్షణ కోర్సులు చేసి టెట్ క్వాలిఫై అండ్ కూడా పోస్టులు లేవనే నెపంతో చాలామంది టీచర్ ఉద్యోగానికి దూరంగా ఉన్నారు, స్వస్తి చెప్పారు. కానీ మంచి వార్త, మీరు సాధించుకున్నటువంటి ప్రభుత్వం చాలామంది కలలు కన్నటువంటి MEGA DSC రాబోతుంది. మరి ఇలాంటి తరుణంలో చాలామంది విద్యార్థులు ఒకంత సంతోషానికి గురయ్యారు. కానీ చాలామంది ప్రకటన వచ్చిన రోజు బెలూన్ లాగా బెలూన్లో గాలి నింపినప్పుడు ఎలాగైతే ఉబ్బుతుందో, ఉబ్బి తబ్బి అయిపోతారో, తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వెంటనే ఆలస్యం అనగానే బెలూన్లో గాలి తీసినట్టుగా బక్కపల్చగా తయారవుతారు. కాబట్టి రాదనుకున్న అవకాశం మళ్ళీ వచ్చింది. ఆరు నెలల లోపలే భర్తీ చేస్తామన్నారు. అంటే ప్రకటన ఎప్పుడైనా రావచ్చు. మరి ఈ సిలబస్ ఏంటి? చిన్న విషయమేం కాదు. ఎందుకంటే విద్యా దృక్పథాలు తీసుకుంటేనే మీకు తెలుసు, ఆరు సెక్షన్లతో కూడిన నూతన సిలబస్ రావడం జరిగింది. ఒక ఫిలాసఫీ, Psychology, సోషియాలజీ, మరి అంతేకాకుండా ఈసారి కంప్యూటర్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే అంత చిన్న సిలబస్ ఏం లేదు. గట్టిగా చదివితే, పగడ్బందీగా చదివితే, ప్రణాళిక ప్రకారం చదివితే ఖచ్చితంగా మూడు నెలల సమయం తీసుకుంటుంది నిజాయితీగా చదివితే. అది కూడా మళ్ళీ ఈ చర్చలకు పోకండి. బదిలీలు ఉంటాయా, ప్రమోషన్లు ఉంటాయా, మరి ఎన్ని పోస్టులు ఉంటాయి, ఏ జిల్లాకి ఎన్ని వస్తాయి, సగం అప్లికేషన్లు పూర్తయ్యాయి, మళ్ళీ ఫీజు వెనకిస్తారా, ఇలాంటి చర్చలన్నీ కూడా టైం వేస్ట్ చేసే వాళ్ళకే ఉంటాయి. ఇప్పటికైనా సిన్సియర్గా నిబద్ధతతో సిలబస్ ఉంది, మనకు ఆల్రెడీ పుస్తకాలు కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి సమయాన్ని వృధా చేసుకోకండి. ఈసారి కాకపోతే మీరు ఒక్క dsc కోసం ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశారో ఒక్కసారి ఆలోచించండి. టీఎస్పీఎస్సి ప్రక్షాళన అంటున్నారు. టీఎస్పీఎస్సికి DSC కి ఏమాత్రం సంబంధం లేదు. ఎందుకంటే టీఎస్పీఎస్సిలో గ్రూప్ వన్, గ్రూప్ టూ లాంటి పోస్టులు ఉంటాయి, మరియు HWO లాంటి పోస్టులు ఉంటాయి. కాబట్టి గురుకుల వేరే బోర్డు, dsc వేరే బోర్డు, పోలీసు వేరే బోర్డు. కాబట్టి ఆ బోర్డుకు ఈ బోర్డుకు ఏమాత్రం సంబంధం లేదు మిత్రులారా. ఇప్పుడు మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం వచ్చింది. మళ్ళీ ఈ వీడియో విని, ఈరోజు ప్రకటన విని వెంటనే ఉబ్బి తబ్బిపోయి ఇక చదువుతాను అని అనుకోవడం కాదు, ఆలోచన కాదు, ఆచరణ అనేటువంటిది ఇంపార్టెంట్ అయిపోయింది మీ లైఫ్లో. కాబట్టి ఇప్పటి నుంచి మీరు నిజంగా నిబద్ధతతో కష్టపడితే ఖచ్చితంగా మీకు మూడు నెలల సమయం అవసరం. మీ ముందే చెప్తున్నాను, విద్యా దృక్పథాల్లో చాలా సబ్జెక్టులు యాడ్ చేశాడు. చాలామంది అంటారు ఒక పుస్తకం చదువుతాం సార్ అని. పుస్తకం చదివితే అర్థం కానటువంటి సబ్జెక్టు, మీరు ఎప్పుడు వినని సబ్జెక్టులు ఉన్నాయి. కాబట్టి చదువుదామనుకుంటారు, పుస్తకాన్ని కొనుక్కుంటారు, తర్వాత వెంటనే ఏమవుతుందంటే అర్థం కాక అర్థమయ్యే సబ్జెక్ట్ని ఎన్నుకోవాలనుకుంటారు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మన యాప్లో విద్యా దృక్పథాల కోర్సు ఉంది, మీకు అందరికీ తెలుసు. వేల మంది, ఎక్కువ మంది మన పుస్తకాన్ని, మన కోర్సును ఇష్టపడుతున్నారు, తీసుకుంటున్నారు, పరీక్షలు రాస్తున్నారు. ఇప్పటికైనా మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, మీరు క్లాసులు వినండి, వినకపోతే అర్థం కాదు. కమిటీలు, కమిషన్లు లాంటివన్నీ కూడా ఇంట్రెస్టింగ్గా చదవాలి. పేపర్ స్టాండర్డ్ మారిపోయింది. మీకోసం VIDYA DRUKPADHAALU పుస్తకం ఉంది మన యాప్లో, మీరు బుక్ చేసుకోండి. ఖచ్చితంగా ఆ పుస్తకం మీ దగ్గర ఉండాలి. ఎందుకంటే అన్ని తెలుగు అకాడమీ పుస్తకాల సమగ్ర సమాచారం సైజు పెరుగుతుందనే ఉద్దేశంతోనే మీకు మళ్ళీ నేను నాలుగు వేల ప్రాక్టీస్ బిట్స్ యాప్లో ఉచితంగా అందరికీ అందిస్తున్నాను. మీకోసం ఆలోచించే వ్యక్తిగా ఎంత టిపికల్ కాన్సెప్ట్ అయినా సరే మీకు సులువుగా అందించాను. మీరు క్లాసులు వినండి. చాలామందికి ఈ సబ్జెక్ట్ యొక్క డెప్త్ తెలియదు, సగం సగం వింటున్నారు, అదే సరిపోతుంది అనుకుంటారు. కాదు, చాలా డెప్త్. ఈసారి పోటీ చాలా ఉంటుంది. అందరికీ ఆశ ఉంది, అందరికీ ఆశయం ఉంది. ఎన్నో రోజుల నుంచి మినీ వద్దు మెగా ముద్దు అంటున్నారు. మరి మీకు సమయమే వద్దు, కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకండి. మీకోసం ఆలోచించే వ్యక్తిగా ఇప్పటి నుండి మన ఛానల్లో మీకు తెలుసు కంటెంట్ వీడియోలు, కమిట్మెంట్ వీడియోలు మన యాప్లో కూడా మీరు ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. మళ్ళీ ఫ్రీ టెస్ట్లు స్టార్ట్ చేస్తాం. మీకు అందరికీ dsc అయిపోయేంత వరకు కూడా మేము అందుబాటులో ఉంటాం. మీకు ఏ సమస్య వచ్చినా సరే మన యాప్లో మెసేజ్ పెట్టండి, మీకు మా వీలు చూసుకొని మేము ఖచ్చితంగా స్పందిస్తాం. నిరాశ వద్దు, ఆశతో పుస్తకాలు, సిలబస్ అన్నీ ముందు పెట్టుకొని పకడ్బందీగా ప్రణాళిక వేసుకొని ఎక్కువ సమయం చదవడానికే నువ్వు టైం కనుక కేటాయిస్తే ముందుండి, సిలబస్లో ముందుండి, పరీక్షల్లో ముందుండి, అందరికంటే ముందుండి నువ్వు ముందుకు సాగుతావు. నీ జీవితం నీ జీవితాన్ని నువ్వే మార్చుకునే అవకాశం వచ్చింది. నువ్వు అప్పుడు అనుకున్నావు ఎక్కువ పోస్టులు ఉంటే నేను చదివేవాడినని, నిజమా కాదా? ఇప్పుడు ఎక్కువ పోస్టులు వచ్చాయి, ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసింది, కొత్త ప్రభుత్వం కొత్తగా ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వాగ్దానం ఇచ్చారు, ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారు. కాబట్టి నీవు కూడా నీ యొక్క మనస్సాక్షి యొక్క వాగ్దానాన్ని, నీ తల్లిదండ్రుల యొక్క ఆశలను, ఆశయాలను నువ్వు ఖచ్చితంగా నిలబెట్టుకుంటావు అని ఆలోచిస్తూ మీ గురించి ఆలోచించే వ్యక్తిగా, మీ గురించి పరితపించే వ్యక్తిగా, మీ యొక్క సమస్యను తీర్చే వ్యక్తిగా, మీకు ఎప్పుడూ అందుబాటులో ఉన్న వ్యక్తిగా మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారని నమ్ముతున్నాను. మీరు సీరియస్ క్యాండిడేట్లు అయితే మాత్రమే ఈ మాటలు మీకు పనిచేస్తాయి, లేదంటే ఏ మాత్రం పనిచేయదు. మీరు ఎలా చదవాలో తెలియకపోతే, ఏమి చదవాలో తెలియకపోతే, ఎందుకు చదవాలో తెలియకపోతే నేను మన యాప్లో మీకు ఖచ్చితంగా సమస్యలకు పరిష్కారం అందిస్తాను. మీరందరూ కూడా మన యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా విజయం వరిస్తుందని నమ్ముతున్నాను. All the best.